పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గత చిత్రం హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ అయినప్పుడు ఎంతో మంది ఎన్నో విధాలుగా నెగిటివ్ ప్రోపగండా చేయడం జరిగింది. ఈ రోజు ఈ ఓజీ చిత్రం ఏ ప్రోపగండాలైనా కూడా ఖచ్చితంగా మనమందరూ దాన్ని విరుద్ధంగా ఉండి ఒకటే గమనించాలా, ఇంట్లో కూడా శత్రువు ఉంటాడు. ఖచ్చితంగా మనతో వచ్చి సినిమా పైన ఫేక్ ఫేక్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కూడా భద్రంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా రిలీజ్ ముందే సూపర్ హిట్ సినిమా. ఖచ్చితంగా ఓజీ భారతదేశ చలనచిత్ర వ్యవస్థలో ఖచ్చితంగా సరికొత్త రికార్డు తిరగరాస్తుందని తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఇక్కడికి వచ్చేసిన చిరంజీవి గారి అభిమానులకి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, రామ్ చరణ్ గారి అభిమానులకి, అల్లు అర్జున్ గారి అభిమానులకి, ప్రభాస్ గారి అభిమానులకి, ప్రతి ఒక్కరికి, పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే ప్రతి హీరోని సమానంగా చూస్తూ ఈ రోజు ఉమ్మడి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మనం చూసాం, అందరి హీరోల్ని టార్గెట్ చేస్తూ ఇదే సెంటర్ లో భీమ్లా నాయక్ టికెట్లు 10 రూపాయలకి, 15 రూపాయలకి అమ్మిన చరిత్ర మనం గత ప్రభుత్వంలో చూసాం. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ఎవరు? Deputy CM. Pawan Kalyan గారు ఎవరు? పవన్ కళ్యాణ్ గారు ఎవరు? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున, ఈ రోజు డిప్యూటీ సీఎం, రేపు ముఖ్యమంత్రి, వచ్చే రోజుల్లో ప్రధానమంత్రిగా భారతదేశానికి పవన్ కళ్యాణ్ గారు తీరుతామని తెలియజేసుకుంటూ, భారతదేశం ముద్దు బిడ్డ, భారత మాత ముద్దు బిడ్డ పవన్ కళ్యాణ్ గారు, అలాంటి వ్యక్తికి అభిమానులు ఉండడం మనందరూ అదృష్టం తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరి అభిమాన నటుడు ఎవరు? మీ అందరి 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 అభిమాన రాజకీయ నాయకుడు ఎవరు? మీ అందరి అభిమాన రాజకీయ నాయకుడు ఎవరు? మీ అందరి అభిమాన రాజకీయ నాయకుడు ఎవరు? మీ పార్టీ ఏది? మీ పార్టీ ఏది? మీ పార్టీ ఏది? మన ఓటు, మన ఓటు, మన ఓటు. ఒకటే గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంలోకి వచ్చిన, సినిమా తీసిన మీ అందరినీ నమ్ముకొని ఆయన ఉన్నాడు. ఆయనకు మనం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ లాగా పనిచేయాలా? ఆయన ఏది చేసినా, సినిమా చేస్తే సినిమాని బలపడతాం, రాజకీయం చేస్తే రాజకీయాన్ని బలపడతాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో జనసేన పార్టీ ఉంది. వచ్చే నెల నుంచి జనసేన పార్టీ జాతీయ పార్టీగా కర్ణాటకలో, ఒరిస్సాలో, పంజాబ్ లో కూడా జనసేన పార్టీ ప్రారంభిస్తాం. దేశం మొత్తం జనసేన జెండా ఎగిరేలాగా చేస్తాం. మీరందరూ కూడా ఆపోజిట్ పార్టీ ట్రాప్ లో పడకుండా మన జెండా జనసేన జెండా, మన గుర్తు, మన గుర్తు, మన జెండా, మన జెండా, మన జెండా. జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయం.